హాయ్ అండి, Naa Vanta Ruchulaki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చాను. మరి ఆ రెసిపీ ఏమిటంటే, chicken అంటే ఇష్టపడే వాళ్ళు మరింత ఇష్టంగా తినే నాటుకోడి కూరని తక్కువ రేటులో ఉండే ఫారం కోడితో నాటుకోడి కూర టేస్ట్ వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. తెలంగాణ సైడ్ అయితే ఏమో జుట్టు కోడి కూర అని, కొన్ని చోట్లేమో గుడ్లు కూర అని, ఎక్కువగా ఆంధ్ర సైడ్ ఏమో ఫారం కోడి కూర అని పిలుస్తారు. ఫ్రెండ్స్, ముందుగా ఒక కేజీ ఫారం కోడిని మార్కెట్లో శుభ్రం చేయించి తెప్పించుకున్నాను. తరువాత దీన్ని టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ chicken ముక్కల్ని కుక్కర్లో వేసుకుంటున్నాను. తరువాత ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల పసుపు, రుచికి సరిపడా కళ్ళుప్పు, మీడియం సైజు స్పూన్తో మూడు స్పూన్ల కారం, ఒక చిన్న టీ గ్లాస్ తీసుకుని దానిలో సగానికి గాను నూనెను వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు ఈ chicken ముక్కలకి వీటన్నిటిని బాగా పట్టించుకుని త్రీ అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవాలి, లేదా కనీసం వన్ అవర్ పాటైనా ఉంచుకోవాలి. ఈ విధంగా ఉప్పు కారం అన్నీ పట్టించుకుని మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవటం వలన కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. త్రీ అవర్స్ తర్వాత ముప్పావు గ్లాసు వాటర్ వేసుకుని తరువాత మూత పెట్టుకుని ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ఒకటిన్నర స్పూన్ల ధనియాలను వేసుకుని వీటిని కాసేపు వేగనివ్వాలి. ధనియాలు కొద్దిగా వేగిన తరువాత పావు స్పూన్ మిరియాలు, పది లవంగాలు, రెండు యాలకులు, అంగుళం దాల్చిన చెక్క ముక్కను వేసుకుని వీటిని కూడా కాసేపు వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తరువాత పావు చెక్క ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా వేగనివ్వాలి. పన్నెండు జీడిపప్పు బద్దలను కూడా వేసుకుని వీటిని కూడా వేగనివ్వాలి.
ఇవన్నీ బాగా వేగిన తరువాత చివరిగా వన్ స్పూన్ జీలకర్ర మరియు ఒక బిర్యానీ ఆకును తుంచుకుని వేసుకుని వీటన్నిటిని డ్రైగా బాగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. వీటన్నిటిని ద్వారగా వేయించుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తరువాత పౌడర్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక చిన్న గ్లాసు పావు గాను నూనెను వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తరువాత ఐదు మీడియం సైజు ఉల్లిపాయలను కోసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలకు సరిపడా కళ్ళుప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వేగనివ్వాలి. ఒక చిన్న టీ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, పది మిరియాలు, ఒక పచ్చిమిరపకాయను ఈ విధంగా చీరికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తరువాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. ఈ విధంగా బాగా వేగిన తరువాత మనం బాయిల్ చేసి ఉంచుకున్న చికెన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. పావు గ్లాసు వాటర్ కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ఫారం కోడిలోని గుడ్ల సొరని కోడిగుడ్లను విడిగా కొద్దిగా వాటర్లో బాయిల్ చేసుకోవాలి. తరువాత విడిగా బాయిల్ చేసుకున్న కోడిగుడ్లు మరియు గుడ్ల సొరని ఈ విధంగా వేసుకోవాలి. టూ స్పూన్స్ మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. మొత్తం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లుకుని మూత పెట్టుకుని కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. కూర అడిగంటి పోకుండా మధ్యలో ఒకసారి మూత తీసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
కొద్దిగా కసూరి మేతిని డ్రైగా వేయించుకుని ఈ విధంగా పౌడర్ చేసుకుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు వేరే ఛానల్ ఉన్నదని చెప్పాను కదా, ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ ఛానల్లో కంటెంట్ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఆయిల్ ఈ విధంగా పైకి తేలిన తర్వాత చివరిగా ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఫారం కోడి కూర రెడీ. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.